శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం నుండి కూడా ఊహించని అదృష్టాలు కలిసి రాబోతూ ఉన్నాయి. అలాగే మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీరు రాబోయే రోజుల్లో మీకు పొంచి ఉన్న రాబోతున్న ఆపదలను ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు. వృషభ రాశి వారి జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం నుండి వచ్చే ఆరు నెలల వరకు ఈ రాశి వారి జాతకం చాలా బాగుంటుంది. కాబట్టి వృషభ రాశి వారు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీకు కలిగే అదృష్ట ఫలితాలు అలాగే కొన్ని మిశ్రమ ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అసలు ఇప్పటి వరకు ఎవరికి కూడా జరగనటువంటి మంచి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల నుండి వచ్చే ఆరు నెలల్లో ఊహించని శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. అలాగే మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ అసలు వాళ్ళు ఎవరు అంటే కనుక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. అలాగే మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీకు నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా తగులుతుంది. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు అలాగే ఒక పురుషుడు మీ నాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. వీళ్ళు మిమ్మల్ని ఎలా అయినా సరే పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. అలాగే మీ దగ్గర బంధువుల నుండి కూడా విభేదాలు వస్తాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన ఆస్తి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నమ్మిన మీ బంధువులే మీ ఆస్తులు రానివ్వకుండా చూస్తారు. అలాగే మీ వివాహ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం అనేది ఊహించని మలుపులు తిరుగుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారి చుట్టుపక్కల ఎవరైనా ఆర్ అలాగే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే గనక మీరు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే మాత్రం వాళ్ళ వల్లనే మీరు ఎక్కువగా బాధలు, కష్టాలు పడాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుండి ఆరు నెలల్లో చాలా మంచి అనేది మీ జీవితంలో జరగబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీకు జరిగేటటువంటి ఈ మంచిని చూడలేక కొంతమంది ఏడుపులు అయితే మీ యొక్క కుటుంబంపై పడతాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మాత్రం ఏదైనా ఒక పనిని చేయాలంటే ఆ పని గురించి మీరు అస్సలు ఎవరికి చెప్పకూడదు. అలాగే వారితో చర్చించవద్దు. మీరు ఏం చెయ్యబోతున్నారు అనేది ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. అలాగే మీకు జరగబోయే మంచి కూడా మీరు ఇతరులతో ఎంత మాత్రం చెప్పుకోకండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి మీ జీవితంలో మంచి జరగాలన్నా, అలాగే మీరు ఊహించని శుభవార్తలు వినాలి అని అనుకునేవారు, అలాగే ధనలాభం పొందాలనుకునేవారు, ముఖ్యంగా మీరు చేసే పనులన్నీ కూడా సక్రమంగా జరగాలి అన్నా కూడా, అలాగే మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలి అని కోరుకున్నట్లయితే వృషభ రాశి వారు కొన్ని తప్పులను చేయకుండా ఉండాలి. అవి ఏంటి అంటే గనక అలాంటి తప్పులను మీరు తెలుసుకుంటే చాలు, ఇక మీ జీవితంలో అదృష్టం అలాగే మీ చుట్టూ ఉన్న నమ్మక ద్రోహులను కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఈ యొక్క వృషభ రాశి జాతక చక్రంలో రెండవ రాశి. అలాగే ఈ వృషభ రాశి వారికి రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశి వారు ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితులను మాంసాహారం అంటే నాన్ వెజ్ తినకూడదు. ఈ రెండు రోజుల్లో మీరు మాంసాహారం తింటే మాత్రం మీ యొక్క దురదృష్టాన్ని మీరే కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక వృషభ రాశి వారు వారి జీవిత భాగస్వామి బాగా గడసరి అని చెప్పొచ్చు. వచ్చే ఆరు నెలల్లో అనుకోకుండా మీకు ఆకస్మిక ధనలాభం వస్తుంది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అదేవిధంగా వ్యాపారాలు చేసే వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు చాలామంది రాజకీయాల్లో బాగా రాణిస్తారు. వృషభ రాశి వారికి కొడుకుల కంటే ఎక్కువ మంది కూతుర్లే ఉంటారు. అయితే ఈ రాశి వారిలో కొంతమంది వెనక ముందు ఆలోచించకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా ఖచ్చితంగా శ్రద్ధ చూపించాలి. ముఖ్యంగా మీకు ఎక్కువగా గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు నిందలను ఎదుర్కొంటారు. అంటే మీరు సరదాగా మాట్లాడిన మాటలకు కూడా మీరు ఒక్కోసారి చాలా నష్టపోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ కోపాన్ని మీరు వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా కూడా చెడే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు పుష్కలంగా దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకుండేటటువంటి కష్టాలు నష్టాల గురించి ఆ దేవునికే చెప్పుకోండి. అలాగే కష్టం వచ్చినా సరే, సుఖం కలిగినా సరే దేవుణ్ణి మరవకండి. అంటే ఎప్పుడైనా మీకు ఏదైనా సమస్యలు వచ్చినా వెంటనే దేవునికి నమస్కారం చేసుకొని ఆ పరమాత్మకు చెప్పుకుంటే చాలు, మీ సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. అదేవిధంగా మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే వెంటనే జరిగిపోవాలంటే గనక ప్రతి సోమవారం రోజున మీరు ఆ శివయ్యకు అభిషేకం చేయించండి. ఇలా మీరు చేయడం వల్ల మీ యొక్క జాతకంలో అదృష్టం అనేది బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర నుండి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి కూడా డబ్బు ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు ఇలా చేయడం వల్ల మీ దగ్గర సంపద అనేది నిలవకుండా ఉంటుంది. అంటే మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతోనే మీరు బ్రతకాలి. అంతేకాని ఇతరుల డబ్బుతో మీరు సుఖపడాలి, జల్సాలు చేయాలంటే మీ నాశనాన్ని మీరే కోరినట్టు అవుతుంది. ఇక వృషభ రాశి వారు అందరినీ ఈజీగా నమ్మేస్తారు. కాబట్టి ఇక నుండైనా సరే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసేస్తారు. కాబట్టి మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మీ జీవితంలో ఆర్థిక పరంగా, ఆరోగ్యం పరంగా, కెరీర్ పరంగా ఉన్నత స్థితిలో ఉండాలి అంటే మీరు ఉదయం లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని కళ్ళకు అద్దుకొని మీ ఇష్ట దైవాన్ని ఒక పదకొండు సార్లు మనసులో స్మరించుకోండి. దీని వలన మీకు ఆ రోజంతా ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది మెండుగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకొని మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారాలు: శుక్రవారం రోజున గోమాతకు పచ్చగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టం లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. దీనివల్ల మీరు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. ఇక మీ జీవితంలో మీకు విపరీతమైన ధనలాభం కావాలంటే ప్రతి సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకోండి. మీరు మీ జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను అందుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.